నమస్తే మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అన్న నార్మలైజేషన్ అనేటువంటిది ఏంది, అసలుకి టెట్లో నార్మలైజేషన్ అనేటువంటిది అంటున్నారు, కానీ అధికారికంగా ఇంకా రాలేదు. కానీ నా ఉద్దేశం ఏంటంటే నార్మలైజేషన్ అనేటువంటిది ఏ రకంగా చేస్తారు అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే నార్మలైజేషన్ ద్వారా లాభమా నష్టమా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. నా దృష్టిలో అయితే నార్మలైజేషన్ అనేటువంటిది ఉండొద్దు అనేటువంటిది నా ఉద్దేశం. అదృష్టం కొద్ది మార్కులు కలిసే వాళ్ళు కొందరైతే కష్టపడి సాధించినటువంటి మార్కులు కోల్పోయినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారండి. కాబట్టి నార్మలైజేషన్ గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోను చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా మనం చూసినట్లయితే అసలు నార్మలైజేషన్ అంటేనే అంటే ఏదైనా ఒక పరీక్ష ఒకటి కంటే ఎక్కువ సార్లు నిర్వహించినట్లయితే దానికి నార్మలైజేషన్ చేస్తారు. ఇప్పుడు TET ఎగ్జామ్ తీసుకున్నాం అనుకోండి, TET పేపర్ వన్కు సంబంధించింది కావచ్చు, పేపర్ టూకు సంబంధించింది కావచ్చు. చూడండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఫస్ట్ డే టాప్ మార్క్స్ అనేటువంటిది వన్ నాట్ టెన్ వచ్చినాయి. ఎన్ని మార్కులకు? నూట యాభై మార్కులకు. అదేవిధంగా సెకండ్ డే నిర్వహించినటువంటి TET ఎగ్జామ్లో మనకు వన్ ఫార్టీ మార్క్స్ హైయెస్ట్ వచ్చినాయి. అంటే సెకండ్ డే ఈజీ వచ్చింది. మరి ఈజీ వచ్చింది కదా, మార్కులు ఎక్కువ వచ్చినాయి కాబట్టి వీళ్ళకి లాభం ఉంటుందా నష్టం ఉంటుందా అనేటువంటిది ఒకసారి చూద్దామండి మనం. తర్వాత థర్డ్ డే అనేటువంటిది ఉంది. ఆ రోజు టాప్ మార్క్స్ అనేటువంటిది వన్ ట్వంటీ మార్క్స్ అనేటువంటిది వచ్చాయి. తక్కువనే ఉన్నాయి కదా సార్ వన్ ట్వంటీ మార్క్స్ అనేటువంటిది అని చాలామంది అంటే వీళ్ళకి పేపర్ హార్డ్ వచ్చింది, మరి వీళ్ళకి లాభమా నష్టమా? అదేవిధంగా ఫోర్త్ డే అనేటువంటిది వన్ థర్టీ మార్క్స్ అనేటువంటిది వచ్చాయి. ఈ రకంగా అంటే నార్మలైజేషన్లో ఆ రోజు జరిగినటువంటి పరీక్షలో టాప్ మార్క్స్ ఏవైతే హయ్యెస్ట్ వచ్చాయో వాటిని తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఇప్పుడు వీటన్నింటిని కలిపి నార్మలైజేషన్ అనేటువంటిది ఏ రకంగా చేస్తారనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్లయితే ఇప్పుడు ఏమనుకున్నామంటే first day one one zero, second day one forty, third day one twenty, fourth day one thirty. ఇవి టాప్ మార్క్స్ అన్నట్టు ఆ రోజు జరిగినటువంటి సెషన్లో వచ్చినటువంటి మార్కులండి. ఇవన్నీ కలిపితే ఎన్ని రోజులండి? వన్ టూ త్రీ ఫోర్ అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఫోర్ డేస్ తీసుకున్నాము. ఇవన్నీ కలిపితే ఎంత అవుతుంది? ఫైవ్ హండ్రెడ్. ఎంత అవుతుందండి? ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. ఎన్ని రోజులు? ఫోర్ డేస్ జరిగింది కాబట్టి ఫైవ్ హండ్రెడ్ బై ఫోర్ ఎంత అవుతుందండి? కామన్గా మనకు చూసినట్లయితే వన్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. అంటే ఇక్కడ చూద్దాము, ఇక్కడ రాశాను చూడండి ఒక్కసారి. ఇక్కడ five hundred by four one twenty five marks అవుతుంది. అంటే యావరేజ్గా మనకు ఫోర్ డేస్ అనేటువంటి జరిగింది కాబట్టి హయ్యెస్ట్ మార్క్స్ అన్నిటిని కలిపి వాటితో డివైడ్ చేస్తే వన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. కొన్ని పేపర్ ఈజీగా వచ్చినాయి, కొన్ని పేపరు హార్డ్గా వచ్చినాయి. కాబట్టి వాటిని ఎలా లెక్కిస్తారు సార్ అనేటువంటిది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. ఇప్పుడు చూడండి, ఫస్ట్ డే మనకు వచ్చినటువంటి హయ్యెస్ట్ మార్క్స్ వన్ టెన్ అండి. కానీ ఇక్కడ వన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనేటువంటిది టాప్ మార్క్స్గా తీసుకోవడం అనేటువంటి జరిగింది. కాబట్టి వన్ టెన్కు వన్ టెన్కు వచ్చినాయి కాబట్టి అంటే వన్ టెన్ మార్క్స్ అనేటువంటిది హైయెస్ట్ వచ్చినాయి, తక్కువనే వచ్చినాయి. కానీ యావరేజ్గా ఎంత ఉండాలి? వన్ ట్వంటీ ఫైవ్ అనేటువంటిది యావరేజ్గా తీసుకోవాలన్నాడు. వన్ టెన్ ఎన్ని కలిపితే వన్ ట్వంటీ ఫైవ్ అవుతుంది? ఫిఫ్టీన్ మార్క్స్ కలిపితే వన్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. అంటే అన్ని మార్కులు అంటే వన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనేటువంటిది మనకు కలిపితే వచ్చేటువంటి వాళ్ళకి ఏందో కలుపుతారు. అంటే ఎక్కువ హయ్యెస్ట్ వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు కదా కామన్గా. ఇప్పుడు చూడండి, వన్ టెన్కు ఫిఫ్టీన్ కలుపుతారు, వన్ ట్వంటీ ఫైవ్ అయింది. ఎందుకంటే ఇది ఫస్ట్ చాలా టఫ్ వచ్చింది పేపర్ కాబట్టి. సెకండ్ చాలా ఈజీ వచ్చింది కాబట్టి వన్ ఫార్టీ హయ్యెస్ట్ ఉందండి వన్ ఫిఫ్టీకి. వాటిని ఏం చేస్తారు? వన్ ట్వంటీ ఫైవ్కే తీసుకురావాలి వీటన్నింటిని. కాబట్టి ఏం చేయాలి? మైనస్ చేయాలి. ఇక్కడ మైనస్ చేస్తే వన్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. తర్వాత థర్డ్ డే వన్ ట్వంటీ వచ్చిందండి, మరి హార్డ్ రాలే మరి ఈజీ రాలే, వన్ ట్వంటీ వచ్చింది. కాబట్టి దీనికి ఇంకా ఎంత కలపాలి? ఫైవ్ కలిపితే వన్ ట్వంటీ ఫైవ్ అవుతుందండి. అదే రకంగా ఇక్కడ ఫోర్త్ డే ఉంది, వన్ థర్టీ వచ్చింది. వన్ థర్టీ అంటే వన్ ట్వంటీ ఫైవ్కి టాప్ చేయాలి దీనికి, అంటే ఏం చేయాలి? మైనస్ ఫైవ్ చేస్తే వన్ ట్వంటీ ఫైవ్ వస్తుంది. సార్ ఇంకా మాకు అర్థం కాలేదని చాలామంది చెప్తున్నారు. క్లియర్ కట్గా ఎగ్జాంపుల్ చెప్తున్నా, మళ్ళీ ఒకసారి వినండి. ఫస్ట్ డే చాలా హార్డ్ వచ్చింది పేపర్ కాబట్టి, అంటే వచ్చినటువంటి టాప్ మార్క్స్ను మనకు ఎన్ని రోజులు జరిగినటువంటి దాంతో డివైడెడ్ చేస్తే ఆ వచ్చినటువంటి మార్కులే ఎంత అంటే వన్ ట్వంటీ ఫైవ్ అయింది మనకు. దానికి సమానంగా తీసుకోవాలి హైయెస్ట్. కాబట్టి వన్ టెన్ హైయెస్ట్ వచ్చింది కాబట్టి ఆ రోజు దానికి ఫిఫ్టీన్ కలిపామండి, one twenty five. Second day one forty వచ్చింది, కానీ దీనికి కలపలేదు ఎందుకు సార్, మైనస్ ఎందుకు చేశారంటే ఆ రోజు ఈజీ వచ్చింది పేపర్ కాబట్టి ఈజీ వచ్చిన వాళ్ళకు హార్డ్ వచ్చిన వాళ్ళకు ఒకటే దగ్గర చేర్చాలి కాబట్టి అప్పుడు వాళ్ళకు మైనస్ ఫిఫ్టీన్ మార్క్స్ చేస్తే వన్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. అంటే ఇక్కడ కావాల్సింది ఏంటంటే టాప్ మార్క్స్ ఎక్కువ స్కోర్ చేసినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ రోజు ఈజీగా వచ్చింది పేపరు, హార్డ్గా వచ్చింది పేపర్ అని ఎవరు చూస్తారు అంటే ఎక్కువ హయ్యెస్ట్ వచ్చినటువంటి వాళ్ళు బాగా చదివి ఎక్కువ మార్కులు తెచ్చుకున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నట్లయితే ఆ రోజు ఈజీగా వచ్చినట్ట మరి హార్డ్గా వచ్చినట్ట అని డిఫికల్టీ లెవెల్ అనేటువంటిది వాళ్ళు చేస్తారండి. కాబట్టి నా దృష్టిలో అయితే ఈ నార్మలైజేషన్ అనేటువంటిది కష్టపడితే మనం మార్కులు కోల్పోతాం ఒక్కోసారి, కష్టపడ్డా ఒక్కోసారి మనకు మార్కులు అదనంగా కూడా కలవచ్చు. ఎగ్జాంపుల్ మార్క్స్ వచ్చాయనుకోండి, మనకు వన్ ట్వంటీ ఫైవ్ హైయెస్ట్ అండి. ఒకవేళ నైంటీ మార్క్స్ వస్తే మనకు ఏ రకంగా నార్మలైజేషన్ అవుతుంది ఇప్పుడు వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా? ఫస్ట్ డే వాళ్ళకు ఎన్ని మార్కులు వచ్చాయండి? నైంటీ వచ్చాయి. కాబట్టి ఫస్ట్ డే వాళ్ళకు అంటే కామన్గా నైంటీ వచ్చాయి. ఇంతకుముందు ఏమనుకున్నాం మనం? వన్ వన్ టెన్ హైయెస్ట్ ఉండే కాబట్టి దాన్ని కలిపినాం. ఎంత కలిపినాం? ఫిఫ్టీన్ మార్క్స్ కలిపినాం. కాబట్టి ఎంత అవుతుంది వాళ్ళకు? వన్ నాట్ ఫైవ్ అవుతుంది, ఎందుకంటే పేపర్ హార్డ్గా వచ్చింది కాబట్టి. సెకండ్ డే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నైంటీ వచ్చాయనుకోండి. ఇంతకుముందు మనకి ఎన్ని వచ్చాయనుకున్నాం? వన్ ఫార్టీ వచ్చాయి. అంటే ఇక్కడ వన్ ఫార్టీ వచ్చాయి, ఇంతకుముందు మైనస్ చేశాము. ఎంత మైనస్ చేశాము? ఫిఫ్టీన్. ఎందుకు మైనస్ చేశాము సార్ అంటే ఇక్కడ మనకు పేపర్ అనేటువంటి చాలా ఈజీగా వచ్చింది కాబట్టి మైనస్ చేసాడు. కాబట్టి నైంటీ మార్క్స్ మీకు వచ్చినా కానీ మీ దాంట్లో ఫిఫ్టీన్ మార్క్స్ కట్ చేస్తే సెవెంటీ ఫైవ్ మార్క్సే అవుతుందండి. కాబట్టి చాలా బాధపడతాం. పేపర్ ఈజీగా వచ్చినా కానీ నీకు మార్క్స్ తక్కువ వస్తే నీకు లాసే కదా. కాబట్టి నార్మలైజేషన్ ఉండొద్దు అనేటువంటిది నా యొక్క ఆలోచన. థర్డ్ డే నైంటీ మార్క్స్ వచ్చాయనుకోండి, థర్డ్ డే వాళ్ళకు నైంటీ, ఇంతకుముందు వన్ ట్వంటీ వచ్చాయి, దానికి ఫైవ్ కలిపినాం అంటే ఇక్కడ నైంటీ ఫైవ్ అవుతుంది. ఫోర్త్ డే ఉన్నటువంటి వాళ్ళకు హైయెస్ట్ ఇంతకుముందు ఎంత వచ్చిందండి, వన్ థర్టీ వచ్చింది. దీంట్లో మైనస్ ఫైవ్ చేశాము. ఇక్కడ నైంటీ మార్క్స్ వచ్చిన వాళ్ళకు కూడా మైనస్ ఫైవ్ చేస్తే ఎయిటీ ఫైవ్ అవుతుంది. అంటే అర్థమైందంటే నార్మలైజేషన్కు ఒక టాప్ స్కోర్, ఇక్కడ చూడండి నార్మలైజేషన్ చేసేటప్పుడు ఒక టాప్ స్కోర్ మార్క్స్ అనేటువంటిది తీస్తారండి. ఆ టాప్ మార్క్స్కు మనకు ప్లస్ అయితే ప్లస్ చేస్తారు, మైనస్ అయితే మైనస్ చేస్తారు. సో ఈ రకంగా నార్మలైజేషన్ అయితే ఉంటుంది. మీకు అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను. సో ఎనీహౌ మిత్రులారా, ఈ రకంగా అయితే అంటే వన్ ట్వంటీ ఫైవ్కి చేసిన తర్వాత దానికి ప్లస్ చేయాలన్నా మైనస్ చేయాలన్నా హైయెస్ట్ను బట్టి వచ్చినటువంటి మార్కులను బట్టి ఉంటుంది. సో ఈ రకంగా నార్మలైజేషన్ ఉంటుంది. ఇది నార్మలైజేషన్ అనేటువంటిది కరెక్ట్ కాదని నాకైతే అనిపిస్తుంది. మరి ఇంతకుముందు చేశారా సార్ ఎప్పుడన్నా అంటే టెట్లో ఇంతవరకు అయితే మనకు సిబిటి ఎగ్జామ్ నిర్వహించలేదండి, కాబట్టి చేయలేదు. మరి డిఎస్సిలో కూడా ఇట్లనే చేస్తారా సార్ అంటే చెయ్యొద్దు అనేటువంటిది మన యొక్క భావన. సిబిటి ఎగ్జాము సెషన్ వారీగా ఉంటే ఈ రకంగానే చేస్తారండి. ఇప్పుడు మనకు వచ్చినటువంటి దాంట్లో మనకు నెట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ నిర్వహించేటువంటి రైల్వే ఎగ్జామ్స్ కావచ్చు, వాటిలో నార్మలైజేషన్ అనేటువంటిది ఈ రకంగానే చేయడం అనేటువంటిది జరుగుతుంది. సో ఎనీహౌ మిత్రులారా, మీకు క్లియర్ కట్గా అర్థమైంది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ. నార్మలైజేషన్ అనేటువంటిది కొందరికి కొందరికి లాభమా నష్టమా అంటే, ఇప్పుడు కొందరికి లాభమా అంటే లాభం వచ్చిన వాళ్ళు సంతోషపడేదానికంటే మీరు కష్టపడి తెచ్చుకున్నటువంటి ఆ తొంభై మార్కులు ఇంకా మైనస్ చేస్తే చాలా బాధ అనిపిస్తుంది. తొంభై మార్కులు తెచ్చుకున్న వాళ్ళకు ప్లస్ చేస్తే వాళ్ళు అరే నాకు మార్కులు కలిసినాయని కొద్దిసేపు అంటారు, కానీ కష్టపడి చదివిన మార్కులకు ఇంకా తగ్గితే చాలా బాధ బాధ అనిపిస్తుంది. సో ఎనీహౌ మిత్రులారా, ఈ రకంగా అయితే నార్మలైజేషన్ ఉంటుంది. చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు కాబట్టి మీకు అర్థమైందని అనుకుంటున్నా. సో ఎనీహౌ మిత్రులారా, మీకు అర్థమైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ అర్థం కాకుంటే మరొక రకంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.